దేశంలో మాడుపగిలిపోతోంది. వేసవి ప్రారంభంలోనే ఎండలు మంట పుట్టిస్తున్నాయి. కొన్ని ప్రాంతాలు నిప్పులు కొలిమిని తలపిస్తున్నాయి. ఏప్రిల్, మేలో సమ్మర్ వెదర్ బెదురు పుట్టించడం ఖాయమంటున్నారు వాతావరణ శాఖ నిపుణులు. గాల్లో తేమ శాతం తగ్గటంతో ఉక్కపోత వాతావరణం నెలకొంది. దేశంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే 40 డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే ఏప్రిల్, మే నెలల్లో పరిస్థితి తలుచుకోవడానికే భయపడుతున్నారు జనం. కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఆ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ రెడ్ అలర్ట్ ప్రకటించింది. గురువారం ఆ జిల్లాలో అతి నీలిలోహిత కిరణాలు అధిక స్థాయిలో ఉన్నట్లు గుర్తించడంతో ఈ నిర్ణయం తీసుకుంది. పాలక్కాడ్, మలప్పురం జిల్లాల్లోని త్రితల, పొన్నాని ప్రాంతాల్లో ఉన్న యూవీ మీటర్లలో ఇది 11 పాయింట్లుగా నమోదైందని, ప్రజలు అతి నీలిలోహిత కిరణాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అతి నీలలోహిత కిరణాల ప్రభావం ఉంటుందని తెలిపింది. బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారు, మత్స్యకారులు, వాహనదారులు, పర్యాటకులు, చర్మ, కంటి సంబంధిత సమస్యలతో బాధపడేవారు నేరుగా అతి నీలలోహిత కిరణాల బారిన పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, బయటికి వెళ్లేటప్పుడు నూలు దుస్తులు, గొడుగులు, టోపీలు, కంటి అద్దాలు వంటివి ధరించాలని సూచించింది. సాధారణంగా అతి నీలలోహిత కిరణాలు జూన్, జూలై నెలల్లో ఎక్కువగా విడుదలవుతాయి. అలాంటి కేరళలో మార్చిలోనే అధికంగా ఉండటం ఆందోళన కలిగించే అంశంగా వైద్యులు పరిగణిస్తున్నారు. అతి నీలలోహిత కిరణాలు చర్మం, కళ్ళు, పెదవుల ఆరోగ్యంపై ఎఫెక్ట్ చూపుతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా చర్మం అకాల వృద్ధాప్యానికి దారితీస్తుందని చెప్తున్నారు. చర్మ నిర్మాణంలో అసాధారణ మార్పులు సంభవించి రోగనిరోధక శక్తిని అణిచివేస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో భానుడు అప్పుడే ఉగ్రరూపం చూపిస్తున్నాడు. ఉదయం 9ంటికి బయటికెళ్లినా మాడు భగ్గుమంటోంది. సాయంత్రమైనా భూమి సెగలు పొగలు కక్కుతూనే ఉంది. మే నెలొచ్చిందా అని చూస్తే క్యాలెండర్ మార్చి కూడా దాటలేదు. ఫిబ్రవరి మొదటి నుంచే ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్నాయి. ఇక ఈ నెల రెండో వారం నుంచే వేడి మరింత పెరుగుతోంది. ఉక్కపోతతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. 125 ఏళ్ల తర్వాత మళ్లీ ఆ స్థాయి ఎండలు అధికంగా నమోదవుతున్నాయి. మరీ ముఖ్యంగా శివరాత్రి తర్వాత ఉష్ణోగ్రతలు సాధారణం కంటే వేసవి కుంపటిలా ఎండలు మండిపోతున్నాయి. మార్చిలోనే మూర్ఛ వచ్చే లెవెల్లో సమ్మర్ హీట్ పెరుగుతోంది. వేసవి ఆరంభంలోనే 40 డిగ్రీల టెంపరేచర్ నమోదవుతుండటంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. భానుడి ప్రతాపం, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు.
మార్చి చివరి వరకు వడగాలుల ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఏప్రిల్, జూన్ మధ్యలో పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఉష్ణోగ్రతలు పెరిగిపోవడంతో ప్రజలు బయటికి రావాలంటేనే భయపడిపోతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలు, వృద్ధులు మధ్యాహ్నం ఇళ్ల నుంచి బయటికి రావద్దని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరంగా బయటికి వెళ్లాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక హైదరాబాద్లో సమ్మర్ వెదర్ బెదురు పుట్టిస్తోంది. భానుడి భగభగలతో ఉడికిపోతున్నారు రాజధాని ప్రజలు. అంతేకాదు, దక్షిణ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల చివరి 2 వారాల్లో ఎండ తీవ్రత అధికంగా ఉండటంతో పాటు వడగాల్పులు వీస్తాయన్నారు. ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని చెప్తున్నారు. మార్చి నెల చివరి 2 వారాలు 40 డిగ్రీల నుంచి 50 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అంచనా వేస్తున్నారు. మొత్తానికి ఇప్పటికే అధిక వేడి, ఉక్కపోతలతో అల్లాడిపోతున్న జనానికి విపత్తు నిర్వహణ సంస్థ రెడ్ అలర్ట్ మరింత ఆందోళన కలిగిస్తోంది. అతి నీలలోహిత కిరణాల ముప్పు ఉందనే హెచ్చరికల పట్ల అప్రమత్తంగా లేకుంటే కోరి అనారోగ్యం తెచ్చుకున్నవారవుతారు. జాగ్రత్త.